హిట్ టీవీ, నేను మీ సింహాద్రి. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా తెలుగు రాష్ట్రాల్లో ఒక హాట్ టాపిక్ నడుస్తూ ఉంది. దైవం దైవం దైవం, నా దైవమే నిజం అంటూ కొందరు, అసలు దైవమే లేదని ఇంకొందరు. మరి అసలు దైవం ఉన్నాడా లేడా, అసలు ఆ దైవము ఏ దైవము నిజం అనేది మరి తెలుసుకునే ప్రయత్నంలో ఇవాళ జాన్ పాల్ గారు మనతో ఉన్నారు. Welcome చేద్దాం. నమస్తే,
నమస్తే బ్రదర్.
ఎలా ఉన్నారు?
దేవుని దయవల్ల బాగున్నా బ్రదర్.
దేవుని దయవల్ల బాగున్నారా?
అవును.
దేవుడు ఉన్నాడా అసలు? దేవుని దయవల్ల మీరు బాగున్నారని చెప్తున్నారు, అసలు దేవుడే ఉన్నాడా?
<chuckles> మనం ఇంత దూరం వచ్చి దేవుడున్నాడా అని అడుగుతున్నామంటే నిజంగా చింతించాల్సిన విషయం ఇది. దేవుడు లేకపోతే మనం ఎక్కడున్నాం? దేవుడు లేకపోతే ఈ సృష్టి ఉనికి, మానవ ఉనికి ఎలా వచ్చింది? ఇప్పుడు ఈ స్టూడియో సెటప్ అంతా మీ ఇంత బాగుంది కదా స్టూడియో సెటప్ అన్నది. దీన్ని ఎవరైనా డిజైన్ చేశారా, లేకపోతే దాని అంతటికి అదే వస్తే మీరు వచ్చి కూర్చున్నారా? మనం వచ్చి కూర్చు మీరే డిజైన్ చేసుకున్నారు.
మేమే డిజైన్ చేసుకున్నాం.
ఈ చిన్న స్టూడియో సెటప్నే మనం డిజైన్ చేయాల్సి వస్తే ఇంత దీన్ని, మరి ఈ యూనివర్స్ని, ఈ సృష్టిని ఎవరు సెటప్ చేసి ఉంటారు?
ఎవరు చేసింటారు?
దేవుడే.
దేవుడే.
దేవుడే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు.
ఎవరా దేవుడు? ప్రభు అయిన యేసుక్రీస్తు.
అవును,
మొత్తానికి ఈ లోకం అంతటికి ఇంకా వేరే దేవుడు లేడా?
లోకమంతటికి దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే.
దేవుడు ఒక్కడే.
ఇంక వేరే అంటే వేరే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంతే.
ఆ ఒక్క దేవుడు ఎవరు? దేవుడు ఒక్కడే, ఇంకా వేరే దేవుడు లేరు
యేసు ప్రభువే దేవుడు అని బైబిల్ చెప్తూ ఉంది.
అని బైబిల్ చెప్తుంది.
అవును,
అందుకు మీరు యేసు ప్రభు మాత్రమే దేవుడు అని బిలీవ్ చేస్తున్నారు.
మొదట నమ్మేవాడిని ఇప్పుడు నిర్ధారణ చేసుకున్నాను.
అంతే. ఇప్పుడు నిర్ధారణ చేసుకున్నారు. ఏ రకంగా నిర్ధారణ చేసుకున్నారు?
నిర్ధారణ అంటే ఒకటి, బైబిల్ చెప్పినటువంటి ప్రతి మాట వాస్తవం. దానికి అంటే అది అనుభవపూర్వకంగా కానీ, చారిత్రకంగా కానీ, లేదా శాస్త్రీయంగా కానీ, నైతికంగా కానీ ప్రతి విషయంలో బైబిల్లో చెప్పినటువంటి ప్రతి మాట నిర్ధారణ గావించబడింది నా జీవితంలో. కనుక ఏంటంటే యేసు ప్రభువే దేవుడు, ఆయన తప్ప ఇంకో దేవుడు లేడు అన్నది నేను చెప్పేటువంటి విషయం.
అసలు బైబుల్కి ఒక స్టాండ్ ఉందా?
స్టాండ్ అంటే
అంటే కొత్త నిబంధనలు, పాత నిబంధనలు, మీ నిబంధన,
బైబిల్ రెండు భాగాలుగా ఉంటుంది. బైబిల్ రెండు భాగాలుగా ఉంటుంది. ఒకటి పాత నిబంధన, రెండు కొత్త నిబంధన అని.
ఈ కొత్త నిబంధన ఎక్కడ నుండి వచ్చింది?
పాత నిబంధన నుండి వచ్చింది.
పాత నిబంధన నుంచి వచ్చింది. ఎవరు తయారు చేశారు కొత్త నిబంధనను?
తయారు చేయడం కాదు, నిబంధన అంటే అగ్రిమెంట్ అని, కవనెంట్ అగ్రిమెంట్ అని. అంటే దేవుడు అబ్రహాం అనే ఆయనతో చేసినటువంటి ఒక నిబంధన, ఆయన సంతానంతో చేసినటువంటి నిబంధన. ఆ నిబంధన ప్రకారం ఏంటంటే ఆరు వందల పదమూడు ఆజ్ఞలు ఇవ్వబడడం జరిగింది. ఆరు వందల పదమూడు ఆజ్ఞలు సీనాయి పర్వతం మీద ఇవ్వడం జరిగింది. ఈ ఆరు వందల పదమూడు ఆజ్ఞలు ఏం తెలియజేస్తాయంటే దేవుడు ఆయన ఏంటి, ఆయన స్వభావం ఏంటి, ఆయన మానవుడిని ఎందుకు తయారు చేశాడు, ఆ మానవుడు దేవుడికి ఎలా లోబడాలి అనేటువంటి ఒక నిబంధన అది. అయితే ఆ నిబంధనని మానవులు నెరవేర్చలేకపోతే ఆ నిబంధనలన్నింటినీ ప్రభు అయిన యేసుక్రీస్తు నెరవేరుస్తూ యేసు ప్రభువుని నమ్మినప్పుడు ఆ నిబంధనలన్నీ యేసు ప్రభులో మనకు ఆపాదించబడతాయి అన్నటువంటిది క్రొత్త నిబంధన.
ఓకే. అంటే ఇప్పుడు యేసు ప్రభువుని నమ్మినప్పుడు మాత్రమే ఆ నిబంధనలు అవి ప్రతిపాదించబడతాయి. ఒకవేళ యేసుక్రీస్తుని నమ్మకపోతే,
ఇక దేవుని నమ్మకపోతే ఏముంటుంది?
అడుగుతున్నా నేను, నా క్వశ్చన్ చేస్తున్నా, నమ్మకపోతే ఇప్పుడు నేను నమ్మట్లేదు, మా పిల్లలు నమ్మట్లేదు, మాకేం జరుగుతుంది?
బై అంటే ఇప్పుడు మీరు కానీ నేను కానీ మన జీవితానికి ఒక అర్థం ఎప్పుడు చేకూరుతుందంటే మనల్ని సృష్టించిన దేవుని దగ్గరకు వచ్చినప్పుడు. ఉదాహరణకి మనం మెడికల్ షాప్కి వెళ్ళి ఒక ఐ డ్రాప్స్ ఉంటాయి, ఐ డ్రాప్స్ కానీ లేదా ఏదైనా ఒక ట్యాబ్లెట్ కానీ తీసుకున్నాం అనుకోండి, ఆ ప్యాకెట్లోనే ఒక చిన్న లీఫ్లెట్ వస్తుంది, ఒక ఇన్స్ట్రక్షన్తో కూడినటువంటి ఒక చిన్న పేపర్ వస్తుంది. ఆ ఐ డ్రాప్స్ని ఎలా వాడాలి, ఎప్పుడు వాడాలి, ఎంత డోసు, దానికి ఏ రియాక్షన్ వస్తే ఎలా మనం స్పందించాలి, ఇవన్నీ కూడా ఉంటాయి దాంట్లో.
ఉంటాయి.
ఓకేనా? దాన్ని ఎవరు తయారు చేస్తారు, ఎవరు రాసి పెట్టుంటారు అంటే ఎవరైతే దాన్ని, ఏ కంపెనీ అయితే దాన్ని తయారు చేసిందో వాళ్ళే దానికి సంబంధించినటువంటి ఆ పేపర్లో రాస్తారు కదా.
అవును,
ఆ పేపర్ను చదివినప్పుడే దాన్ని ఎలా వాడాలన్నది మనకు కరెక్ట్గా తెలుస్తుంది.
తెలుస్తుంది. ఎస్.
ఆ ఆ పేపర్ లేనప్పుడు దాన్ని ఎలా వాడాలన్నది మనకు తెలియదు. ఆ పేపర్ లేకపోతే దాన్ని ఎలా మనం వాడలేమో, అలాగే నన్ను తయారు చేసినటువంటి దేవుని దగ్గరికి నేను రానంత వరకు నేను ఎలా బ్రతకాలి అన్నది నాకు తెలియదు, మానవుడికి తెలియదు.
ఓకే.
యేసు ప్రభు దగ్గర రాకపోతే ఏంటని మీరు అన్నారు కదా, నేను ప్రారంభంలో చెప్పాను, యేసు ప్రభు సృష్టికర్త అయిన దేవుడు, మానవుని తయారు చేసిన దేవుడు. మానవుడు తనని తయారు చేసిన సృష్టికర్త దగ్గరికి రాకపోతే తనకి జీవితానికి అర్థం ఏంటి, తాను ఎందుకు పుట్టాడు, ఎందుకు మరణిస్తున్నాడు, ఏం చేయాలన్నటువంటి ఈ ఈ విషయాలు తెలియదు, ప్రాథమిక విషయాలు తెలియదు. అవి తెలియనప్పుడు మానవుడు మానవులాగా కాకుండా జంతువులాగా ప్రవర్తించడానికి అవకాశం ఉంది.
ఓకే.
కాబట్టి ఖచ్చితంగా ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరకు వచ్చినప్పుడే మానవుడికి తాను ఎందుకు పుట్టాడు అనేటువంటి జీవిత పరమార్థం అర్థమవుతుంది.
మీరు ఇందాక ఒకటి I drop concept చెప్పిండ్రు కదా, ఆ ఐ డ్రాప్కు లేబుల్ ఏదైతే ఉంటుందో ఆ లేబుల్ చదివినప్పుడు మనకు అర్థమవుతుందని.
అవును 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 అవును.
ఇప్పుడు నేనేం చేస్తా అంటే ఒక ఇయర్ డ్రాప్ తీసుకొస్తా.
ఓకే ఓకే
మీరు I drop చెప్పారు కదా, నేను ఇయర్ డ్రాప్ తీసుకొస్తా. తీసుకొచ్చి I drop label తీసి ఇయర్ డ్రాప్కి వేస్తా, వేసి మీకు ఇస్తా.
ఓకే ఓకే.
మీరు కనిపెట్టగలుగుతారా?
అసలు కనిపెట్టలేం కదా.
మీరు దాన్ని ఐలో వేసుకుంటారు, మీ ఐ పాడైపోతుంది.
అవును అవును ఖచ్చితంగా.
Yes, I'm right. ఇప్పుడు మరి ఇక్కడ జరుగుతుంది కూడా అదే. మీరు లేబుల్ గురించి మాట్లాడుతున్నారు కానీ డ్రాప్స్ గురించి మాట్లాడట్లేదు. ఎందుకు అంటే బై బర్త్ జాన్ పాల్ క్రిస్టియనా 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 క్రిస్టియనా
ఓకే, దీన్ని చెప్పమంటారా? చెప్తాను. బై బర్త్ ఎవరు క్రిస్టియన్ కాదు.
కాదు. ఎందుకు కారు?
బై బర్త్ క్రిస్టియన్ ఎవరు ఎందుకు కారు అని అంటే, బైబిల్ చెప్పిన మాట, క్రిస్టియన్ ఎప్పుడు అవుతారు అంటే అపోస్తల కార్యాల రెండవ అధ్యాయంలో పేతురు దగ్గరికి యూదులు వచ్చి ఒక మాట అడుగుతారు, మేమేం చేయాలి అని అడుగుతారు. అంటే మీరు సిలువేసిన ఈ యేసునే దేవుడు క్రీస్తుగాను ప్రభువుగాను నియమించను అని పేతురు మాట్లాడినప్పుడు అప్పుడు పేతురు ఏమని చెప్తాడు అంటే, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసు క్రీస్తు నామమున బాప్తీసం పొందండి అని అంటాడు. ఎప్పుడు ఒక వ్యక్తి క్రైస్తవుడు అవుతాడు అంటే మారు మనసు, పశ్చాత్తాపం, పాప క్షమాపణ కోసం వేడుతూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో బాప్తీసం పొందినప్పుడు అప్పుడు ఆ వ్యక్తి క్రైస్తవుడు అవుతాడు. ఇవన్నీ బై బర్త్ జరగవు.
ఎందుకు జరగవు? బై బర్త్ ఒక వ్యక్తి ఎందుకు క్రిస్టియన్ మతంలోనే పుట్టకూడదు? ఇప్పుడు హిందువుగా ఎందుకు పుట్టిర్రు, ముస్లింగా ఎందుకు పుట్టిర్రు? దేవుడు ఒక్కడే అయినప్పుడు ఇన్ని మతాలు ఎందుకు పుట్టినాయి, ఇన్ని కులాలు ఎందుకు పుట్టినాయి?
ఓకే, నాకు అర్థమైంది. బై బర్త్ క్రిస్టియన్ మతంలో ఎందుకు పుట్టకూడదని మీరు అన్నారు కదా. మొట్టమొదటిగా ఏంటంటే క్రైస్తవ్యం అనేది మతం కాదు, అది క్రైస్తవ్యం అనేది మతం కాదు అది.
మరి కొందరు మతం అని చెప్పుకుంటారు కదా.
ఓకే, అది సెక్యులర్గా వాళ్ళు అలా పిలుచుకోవచ్చు, కానీ అది మతమా కాదన్నది బైబిల్ చెప్పాలి. మతం అనేది నమ్మకం, మతం అనేది విశ్వాసం, నమ్మకం లేదా విశ్వాసం. క్రైస్తవ్యం అనేది నమ్మకం కాదు, విశ్వాసం కాదు. అది క్రైస్తవ్యం అనేది నిజం.
నిజం.
నిజం. ఎంత నిజం అంటే ఈరోజు తారీఖు ఎంత, తేదీ ఎంత ఈరోజు? ఏడి కదా, ఏడి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్, ఏది ఇది నవంబర్ నవంబర్ ఫోర్టీన్త్. ఓకేనా? మనం ఈ డేట్ చెప్తున్నామంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు అనే దానికంటే ముందు ఏడి అని పెట్టాం. ఏడి అనేది నమ్మకమా లేకపోతే నిజమా?
మరి కొందరు కల్పితం అంటారే.
కొందరు వదిలిపెట్టారు, మీరు చెప్పండి. ఏడి లేదా బీసీ అనేటువంటి ఇవి, ఈ రెండు ఇవి నమ్మకమా లేకపోతే నిజమా?
ఉన్నాయి, కళ్ళకు కనిపిస్తున్నాయి.
చరిత్ర ఇది, హిస్టరీ.
అవును,
ఏ యేసు ప్రభునైనా చరిత్ర కాబట్టి యేసు ప్రభు నిజం, ఆయన మతం కాదు. కాబట్టి క్రైస్తవ మతం అని మీరు అన్నారు కదా, క్రైస్తవ మతం కాదు, నిజం, చారిత్రాత్మకం క్రైస్తవం అనేది నిజం.
ఒక నిజం. మరి నిజమే అయినప్పుడు ఈ భూమి మీద మీరు చెప్తున్న